దేవుడా.
అరే యమ పాశాలు ఏకు జీవనాలు గుంజుదంటే మరి బాలంతా రోగమల్లా అందుకే అంటారయ్యా నిందలేసి పొందకూడదు అంటారు. తల్లికి బాలంతా రోగమల్లా వస్తున్నా, బాలంతా రోగమల్లా వస్తున్నా. కోడి పిల్ల కొట్టుకుంటా ఉన్నా, మేక పిల్ల కొట్టుకుంటా ఉన్నా, మేక పిల్ల మొత్తుకుంటా ఉన్నా. భర్త ముఖం తీవ్రంగా చూస్తా ఉన్నది తాతేరు. భర్త పానాల వీరవాడే తల్లిరా కొట్టుకొని తల్లిరా తల్లి సుభద్రదేవి ప్రాణం వదిలిపెట్టారు. చూడు అట్లా ప్రాణం పోద్దంటే అట్లా పోతుందా చూసినవా? ఇంతసేపు నా భార్య నాతోని మాట్లాడింది, నా భార్య ఎందుకంటే ఇట్లా రా అంటే అట్లా అన్నట్టు నా భార్య చనిపోయిందని చెప్పి ఇట్లా తల కింద చేపెట్టి లేపుదంటే రెండు కళ్ళకెళ్ళే అమ్మా తల్లి సుభద్ర ప్రాణం వెళ్ళి బాయనా. రా అంటే పదవన్న సందము పెంట వీని కోడి పిల్లను గద్దరన్నక పేరట్టు బావా నువ్వు వెళ్ళిపోతుగా బావా సుభద్రదేవి బావా. అయ్య బావరావ చిన్నదానా నా భార్య, బావరావ చిన్నదానా నా భార్య, మన కొడుకు చిన్నవాడే ఓ బావా,
మన కొడుకు చిన్నవాడే బావా,
మన కొడుకు శ్రీమంత మహారాజు 22 రోజుల కొడుకు, మన బిడ్డ శ్రీవల్లి దేవి 22 రోజుల బిడ్డ, కసిగాయలు పసివిలగన్లు నా చేతుల పెట్టి నీ ప్రాణం వెళ్ళిపోయింది బావా. నేను మన కొడుకును బావా, మన కొడుకును బావా, ఎట్లా చదువుకుందు మన బిడ్డను బావా, ఎట్లా చదువుకుందు ఎట్లా పెంచుకుందు, చిన్ననాడు మనది చిలకలాది దండ చిలకలాది దండాకు రిచ్చు పెట్టి బావా వెళ్ళిపోతువా బావా.
మన కొడుకును బావా, మన కొడుకును బావా, ఎలా చదువుకుందు మన బిడ్డను బావా, ఎలా చదువుకుందు ఎలా పెంచుకుందు చిన్ననాడు మనది చిలకలాదే దండ, చిలకలాదే దండాకు చిక్కు పెట్టి బావా వెళ్ళిపోతివ బావా, పడుతున్నాడు మనదో బాయిరాల దండ బాయిరాల దండ వాడు చేసి బామా ఎల్లిపోతివ నీవు ముసలినాడు మనలో ముచ్చటైన దండ.
అడుగుతున్నాడు మనలో ఇక రాలా దండ బాయి రాలా దండాను వాడు చేసి బావా వెళ్ళిపోతివ నీవు ముసలనాడు మనలో ముచ్చడైనా దండ ముచ్చడైన దండను ముంచిపోతివ బాబు. అయ్య బామ రావే బామ బామ చిన్నాను
బామరావే బామా బామ తిన్నారా.
అందుకే అంటారు బామ, గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారం అన్నారు, బల్లె పంతులుంటే బడి శృంగారం అన్నారు, భార్య భర్తలు ఇంటి లోపలుంటే ఇల్లు శృంగారం అన్నారు బాబా.
అవు
భార్య లేకుంటే భర్తకు సుఖము తక్కువ, భర్త లేకుంటే భార్యకు సుఖము తక్కువ అన్నారే బాబా. అయ్య బామ రావ చిన్నదానా నా భార్య,
బామరావే తిన్నదానా నా భార్య,
నువ్వు ఎంత బాధ చేసినావే ఓ బామా,
నువ్వు ఎంత పని చేసినావే ఓ భార్య,
నువ్వు ఎంత బాధ చేసినావే ఓ బామా.
నువ్వు ఎంత పని చేసినావే ఓ బావా.
ఓ బామ సుభద్రదేవి, మన కొడుకును మన బిడ్డను నా చేతిలో పెట్టి నీ ప్రాణం వెళ్ళిపోయింది బామా. మన కొడుకు మన బిడ్డ కసిగాయలు పసి పిలగళ్ళు పొద్దుకేడు వడ్ల పాడకంటి పొద్దుకేడు వడ్ల పాలు తెలిసిన పిలగళ్ళు బతుకుతారే బామా. నేను మన కొడుకును బావా ఎట్లా దాదుకుందు,
మన కొడుకులు బాబా ఎంత చదువుకుందో,
మన బిడ్డను బావా ఎట్లా దాదుకుందు,
మన బిడ్డలు బాబా ఎంత చదువుకుందో,
మన బిడ్డను బావా ఎట్లా దాదుకుందు.
మన బిడ్డలు బాబా ఎంత చదువుకుందో.
ఓ బామ సుభద్రదేవి, నీ ప్రాణం వెళ్ళిపోయింది బామ. ఇంకా కూడా చెప్పుండు బామా.
బావా తిన్నానా?
ఓ
బామ తిన్నారా?
బామ రావే బామ బామ సుభద్రదేవి,
బామ రావే బాబా బామ సుభద్రదేవి.
ఓ బామ సుభద్రదేవి, ఎంత మోసం చేసి పోతివే బామ.
అయ్యో
ఇవల్ల ఈరోజు కంబ దైగామ గ్రామము లోపల కంబల్ల వారి సంస్థానమందు
అవు
కంబాల లక్ష్మి,
కంబల్ల అటువంటి
కంబాల
కంబాల
కంబాల లక్ష్మి.
కంబల్ల వారి సంస్థానమందు కంబల్ల లచ్చవ్వవేనట్టు నువ్వు వెళ్ళిపోతివా బాబు. అయ్య బామ రావే బామ బామ చిన్నదాను,
బామ రావే బాబా బామ తిన్నారా,
బామ రావే బామ బామ చిన్నదాను,
బామ రావే బాబా బామ తిన్నారా.
సెల్లె రావే సెల్లె దాయగల్లా సెల్లె,
రావే చెల్లె దయగల్లా చెల్లె.
ఓ సెల్లె దుర్గవ్వ, నేను వెళ్ళిపోతున్న సెల్లె, నా కన్నెనక పుట్టిన సెల్లె, ఎంగిలి రొమ్ము దిగిన సెల్లె, ఒక కండ రెండు చెక్కలాయి పుట్టిన సెల్లె, నేను పోతున్న పోతున్న సెల్లె నా సెల్లె,
అరే రే, అయ్యయ్యో, నేను పోతున్న పోతున్న చెల్లె నా చెల్లె,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా సెల్లెలా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా చెల్లెలా,
నాతో చూడరాకు నా చెల్లెలో.
నాతో చూడరాకు నా చెల్లెలా.
పెద్ద అల్లుడు శ్రీనివాస్,
అల్లుడా సీనయ్యా, నేను వెళ్ళిపోతున్న అల్లుడు, ఓ పెద్ద అల్లుడా సీనయ్యా, ఓ చిన్నల్లుడా మహేసు, నీ అత్తను పోతన్న అల్లుడు, పాపకారి దేవుడు ఆపుకొని పోతండు అల్లుడా, దోసకారి దేవుడు దొప్పుకొని పోతండు అల్లుడా.
చిన్నల్లుడు మహేషు, బిడ్డ రమాదేవి,
అయ్య బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డో,
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ,
ఓ బిడ్డ రమాదేవవ్వా, నేను వెళ్ళిపోతన్న బిడ్డో, నిన్ను బండడు బొక్కల్లకెళ్ళి బొట్టడు వేగుళ్ళకెళ్ళి నా మాసాలు మోసి బిడ్డ నిన్ను నేను కనుక్కున్నర బిడ్డో. ఓ బిడ్డ రమాదేవవ్వా, నీ కట్టమంట చూడరానే బిడ్డు, నీకు సుఖమంట చూడరానే బిడ్డ, నన్ను పాపకారి దేవుడే నా బిడ్డ,
బాబగారి దేవుడా నా బిడ్డ,
నన్ను వాపుకొని పోతకుండు నా బిడ్డో,
నన్ను బాబుగారి పోత ఉండే నా బిడ్డ,
నిన్ను దోసకారి ఏమూరోళ్ళు నా బిడ్డో,
నన్ను దొరగారి ఎవరల్ల నా బిడ్డ,
నన్ను దొబ్బుకొని పోతముండు నా బిడ్డ.
నన్ను దొబ్బుకొని పోత ఉండే నా బిడ్డ.
చిన్న బిడ్డ శిరీష,
ఓ చిన్న బిడ్డ శ్రీసవ్వా, నేను వెళ్ళిపోతనే బిడ్డ, నా బాగి తేరిందే బిడ్డు, నా రుణం వాసింది నా బిడ్డ ఓ శ్రీసవ్వా. ఓ అవ్వా లచ్చవ్వా, నువ్వు ఉన్ననాడు అవ్వో, ఓ అవ్వా లచ్చవ్వా, ఆపదచ్చిన నాడు అవ్వ ఉండాలంటారు, బాధలు వచ్చిన నాడు బాప ఉండాలంటారు. మాకు బాధలు వచ్చినా మాకు ఆపదచ్చినా నాకేమి పర్వనా అవ్వ లచ్చవ్వ ఉన్నదా అని నీ దగ్గరికి వచ్చి ఓ అవ్వా ఓ లచ్చవ్వా, నాకు గీ కట్టం వచ్చింది అవ్వ, నాకు గీ బాధలు వచ్చినాయి అవ్వ అంటే నీకెందుకే ఓ బిడ్డ, నేనున్నానని నువ్వు ధైర్యం చెప్పుది అవ్వా.
తమ్ముడు మొండి, తమ్ముడు మొండి,
ఓ తమ్ముడా మండయ్యో, నేను వెళ్ళిపోతున్నా తమ్ముడా, నీ అక్కనెళ్ళిపోతున్నా ఓ తమ్ముడా ఓ మండయ్యా.
మేనమామ ఆర్య,
అయ్యో అయ్యో మనవాలారా, మనవాడావారియా, నేను పోతా ఉన్నా, అమ్మను పోతా ఉన్నా,
అయ్యో మనవారారా, నేను పోతా ఉన్నా, అమ్మను పోతా ఉన్నా.
మనవడా హర్షవర్ధను, మనవడా రిత్వికు,
మనవడు రిత్వికు, మనవరాలు మోక్ష.
మనవరాల మోక్షమ్మా, నేను వెళ్ళిపోతాను ఓ మనవరాలా. అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా, మీరు నా తవ్వ చూడకుండి బిడ్డలారా.
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా, అయ్యో నాతో చూడకుండే బిడ్డలారా,
అయ్యో బిడ్డ రావే బిడ్డ, దయగల్లా బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ, దయగల్లా బిడ్డ,
దయగల్లా బిడ్డ, ప్రేమ గల్లా బిడ్డ.
దయగల్లా బిడ్డ, ప్రేమగల్లా బిడ్డ.
అయ్యో బిడ్డలారా, ఊరికి ఏందని ఊరు తవ్వ చూడకుండి బిడ్డ, పల్లెకెళ్ళి పోయిందని పల్లెవాడు చూడకుండి ఓ బిడ్డలారా. ఓ అవ్వా లచ్చవ్వా, ఏ పండుగ వచ్చినా నా బిడ్డలు నా ఇంటికి రావాలని పండుగ 10 రోజులు ఉండంగవ్వా మమ్మల్ని తీసుకొచ్చి అవ్వో. ఎలువాలు ఉంటే తీరసారలు పెట్టి అవ్వా, ఎలువాలు లేకుంటే అవ్వా అంగి కాళ్ళ మొక్కి మమ్మల్ని సాగదోలేవవ్వా. ఎవరింటికవ్వా మేము పోదువే అవ్వో,
ఎవరింటికవా మేము పోతున్నావా,
ఎవరింటికవ్వా మేము పోదువే అవ్వో.
ఎవరింటికవా మేము పోతున్నావా, నువ్వు లేని ఇల్లు ఇల్లు శ్రీకాడాయే, ఇల్లు కొట్టి ఆయే, ఇల్లు కొట్టి ఆయే.
నువ్వు లేని ఇల్లు ఇల్లు సీకాడాయే, ఇల్లు గడ్డి ఆయే, ఇల్లు గడ్డి ఆయే. ఓ అవ్వా లచ్చవ్వా, నీ 10 మందిలో నువ్వున్నావా, నీ పరువు ఎంతో గొప్పగుండే, అంతట్లో నువ్వున్నా అరటి పండు రేతుంటివి అవ్వ ఓ లచ్చవ్వా. అయ్యవో బిడ్డలారో, నా బాకి వేరిందే బిడ్డలారా, నా రుణం వాసిందే ఓ మనవలారా, మనవరాలారా ఓ అల్లుల్లారా, నేను మళ్ళా మళ్ళా రాను మాట్లాడిపోను,
మళ్ళా మల్లారాను మాట్లాడి పోను,
మళ్ళా మళ్ళా రాను మాట్లాడిపోను.
మళ్ళా మల్లారాను మాట్లాడి పోను.
తిరిగేదాటమంటే తిరగరాని లోకం వెళ్ళిపోతున్నా, మళ్ళరాని లోకం వెళ్ళిపోతున్న బిడ్డలారు. అల్లల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు అల్లల్లనే రల్లు అల్లనే రల్లు అల్లనే రల్లు. ఓ బిడ్డ శ్రీసవ్వ, నేను పోతున్నా, నేను వెళ్ళిపోతున్నా. నేనేన దొవ్వలో పాపకారు దొవ్వ, పది దోసకారు దొవ్వు. ఓ బిడ్డ రమాదేవి, నేను పోతున్నా, నేను వెళ్ళిపోతున్నా.
లల్లానే లల్లో
ఓ చెల్లె దుర్గమ్మ, నేను పోతున్నా, నేను వెళ్ళిపోతున్నా.
అల్లలానే లల్లో అల్లనే లల్లో లల్లానే లల్లో
పాపగారి యముల వల్లు పాపిరాత రాతే నాకు దొంగ రాత రాతే.
లల్లానే లల్లో అల్లనే లల్లో లల్లానే లల్లో
ఆ యముడు కాయ కోసిండు బ్రహ్మయాకు దింపే నాకు బ్రహ్మయాకు దింపే.
అల్లలానే లల్లో అల్లనే లల్లో లల్లానే లల్లో
అయ్యవో బిడ్డలారా, అయ్యవో అల్లుల్లారా, అయ్యవో మనవరాలారా మనవరారా, అయ్యవో చెల్లెల్లారా, నేను పోతన్నా. కాశీకి పోయి నేను కాకినాయి అత్తా,
కాకిపోయి నేను కాకినాయి అత్త,
కాశీకి పోయి నేను కాకినాయి అత్తో.
కాకిపోయి నేను కాకినాయి అత్త,
అయ్యవో బిడ్డలారా, కాశీకి పోయి కాకినాయి వచ్చి మీ ఇళ్ళ పొంటి కవ్వు కవ్వు అని వస్తే కంకడన్నా బిడ్డ నాకు పెట్టారావో,
కంకడన్నం బిడ్డ నాకు పెట్టారా,
కంకడన్నా బిడ్డ నాకు పెట్టారావో.
కంకడన్నం బిడ్డ నాకు పెట్టారా.
ఎవలాడగో ఎత్తునా ఎత్త మట్టు గడ్డేసి నాకు గడ్డేయలే అవ్వలారో. అవ్వాలచ్చమ్మా, మీకు పండుగ పబ్బం వచ్చిందాడ బిడ్డలారు. అప్పాలు వరిసలు చేసుకొని కూకుండి తినంగా మా అవ్వ బుగ్గాని పక్క పెట్టబోతే అయ్యో బిడ్డాలారా, నాయ బిడ్డాలారు,
అయ్యో బిడ్డలారా నాయ బిడ్డలారా,
అయ్యవో బిడ్డలారా, అది నేను నోసుకోలే బిడ్డలారా, అది నాకు బాకి లేదు నా బిడ్డలారు. ఇవల్ల ఈ రోజు గిట్ల కంబల్ల వారి సంస్థానమందు దయ్యగామ గ్రామం లోపల లచ్చమ్మ వేనట్టు నీ ప్రాణం వెళ్ళిపోయింద బావా. అరే గారాజు శుభశీల మహారాజు భార్య వీణ పడ్డడు. శిరును వరంగల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలిచ్చి మాట చెప్పినవు ఓ బావా నీవో.
ఈడుగాని
ఈడులోన ఇంత చిన్న వయసులోన నన్నే గతి చేసి పోతివా.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలిచి మాట చెప్పినవు ఓ బామానేడు. అల్లుడిగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన మందులేగా చేస్తే పోతివా.
ఇద్దరావు ఉండి ఏటి లంకంత ఇంటిలోన ఒక్కన్ని ఉండు అన్నవా ఓ బావా నీవో. నేను ఒక్కన్ని ఉండానైతి ఒంటరిగా బతకానైతి నన్నే గది చేసి పోతివా.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలిచి మాట చెప్పినవు ఓ బామానేడు.
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన మమ్ములే గతి చేసి పోతివా.
ఓ బామ సుభద్రదేవి ఎంత పని చేసి వేనవే ఓ బామ.
అయ్యయ్యో
ఇద్దరాము తిని ఏటి అసిగిలి పల్లెమూల ఒక్కన్ని దీను అన్నవా ఓ బామా నీవో.
అయ్యయ్యో
నేను ఒక్కన్ని దీనానైతి ఒంటరిగా బతకానైతి నన్నే గది చేసి పోదివా.
దీని ఏంటి అసలు పల్లెమూల ఒక్కరిని దీను అంటివా ఓ బావ నేడువా. రే ఒక్కరిని దీనానైతే ఒంటరిగా బతకానైతే మమ్ములే గతి చేసి పోతివా.
భార్య వీణ పడ్డడుగా రాజు సుభద్ర మహారాజు కలకల కలకల కన్నీరు ఎత్తాడు, గోడు గోడు గోలుతున్నాడు.
ఏ
భార్య వీణ మరి ఏడుతంటేనే అమ్మో.
అయ్యయ్యో రాజా నవారాజు శుభసేన మహారాజు అటువంటి ఆ భార్య మరణం అయిపోయింది కాబట్టి రాజాన మహారాజు భార్య వీరపడ్డాడు. కరకర మహారాజు కన్నీరు తీస్తా ఉన్నాడు. దేవా రాజాన మహారాజు కరకర కరకర.